అన్న మేము చెత్త తీసుకుంటానికి పోతా ఉంటే రాయలసీమ వాళ్ళు అడ్డుకుంటారు అన్న అని అన్నారు. నాకు చెప్పిన ఫస్ట్ వర్డ్. అరే నీ అమ్మ, తెలంగాణలో అప్పుడున్న పరిస్థితుల, అప్పుడున్న నా మైండ్ సెట్ ప్రకారం ప్రైవేట్ కంపెనీలల్లా 100కి 5గురమే ఉంటాం, లాస్ట్కి చెత్త తీసుకునే దానిలో కూడా తెలంగాణలో బతకద్దా అని అది నా మైండ్ సెట్లో కూర్చుండి అది కొద్దిగా నేను దిల్ మీద తీసుకున్నాను.
కోపం వస్తుంది అంటే ఇప్పుడే కొట్లాడి తెచ్చుకుని. ఓకే. చెప్. ఓకే.
తీసుకొని యూనియన్ ఫామ్ చేసినాము. ఫామ్ చేసిన తర్వాత చాలా ఫైట్లు జరిగినాయి. వాళ్ళు ఒక 300-400 మంది గుంపులు గుంపులు వచ్చేవాళ్ళు, మన కర్నూలు ప్రాంతానికి సంబంధించిన కార్మికులు.
ఓకే.
వస్తున్నప్పుడు హోమ్ మినిస్టర్ గారు బాగా సపోర్ట్ చేసిండ్రు. ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందనంటే, ఇట్లా చెత్తను ఇట్లా లాగే ఒక జాలిగంట లాగా ఒకటి ఉంటుంది, దాన్ని బట్టి మన కార్మికుడు శోభన్ బాబు అని ఎస్సీల పిల్లాడు, రిక్షా పుల్లర్ కాలనీలో ఉంటాడు.
ఓ.
వాడిని ఇట్లా వేస్తే ఇట్లా కండకండ ఊడొచ్చింది.
బా.
వాడు అదే పట్టుకొని నేను మా ఆఫీస్ కాడికి వచ్చిండు.
ఆ, ఆవ్.
వస్తే ఇక చెల్లించిపోయి ఏడికాయ తాడికాయ అని హోమ్ మినిస్టర్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్కి పోయినాము. పోయి ఇట్లా కరెక్ట్ కాదు, అసలు దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంది అని వాళ్ళ తరపున కూడా ఒక ఆయన ఉండే నాయకుడు, అప్పటి నుంచి ఉన్న నాయకుడు ఉండే, అప్పుడు జెడ్సీ గంగాధర్ రెడ్డి గారు ఉండే, శేరిలింగంపల్లి జోన్ కిందకు వస్తుండే అప్పుడు.
అవు. శేర్లింగం.
ఆయన నరేందర్ గౌడ్ అని డీసీగా ఉండేవారు, కూకట్పల్లి డీసీగా.
కూకట్పల్లి.
రవీందర్ కుమార్ అని మూసాపేట ఉండ్రి. వీళ్ళు ఉన్నప్పుడు పలు దఫాలుగా చర్చలు జరిగినాయి. నేను పట్టు పట్టినంటే వదలలే ఇక. న్యాయం 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా వాళ్ళు 100 మంది వచ్చినా కూడా వదలకుండా న్యాయం ఏంది, గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఒక ఆటో ఇచ్చి ఒక ఆటోకు 600 ఇవ్వాలన్నారు, మీరు ఒక్కలే 2000 3000 చేసుకోవడం భావ్యం కాదు, వీళ్ళు కూడా కార్మికులే, అందరు బతకాలి.
ఎస్. అవు. అందరు బతకాలి.
సో మీకు కూడా ఆటోలు వచ్చినాయి, మీరు బతకండి, ఉన్నోళ్ళని ఎవరు వెళ్ళిపోమనట్లేదు, మీ పొట్టగొట్టరు, దానికి మేము భరోసా అని చెప్పి వాళ్ళను ఒక 10-20 సార్లు మీటింగ్లు పెట్టి ఒప్పించి ఈ 230 ఆటో కార్మికులకు ఏరియా ఇప్పించడం జరిగింది.
అవు.
అప్పుడు వాళ్ళు అప్పటి నుంచి వీరు వారని తేడా లేకుండా, అంటే నేను జిహెచ్ఎంసీలోకి ఎంటర్ కావడం అట్లా ఎంటర్ అయినాము.
ఓకే. ఎస్.
ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఇక వీళ్ళతో పాటు మనం న్యాయం చేసిన తీరుకో మరి ఏమో తెలియదు కానీ అందరు కార్మికులు రావడం జరిగింది.
ఎస్.
మెల్లమెల్లగా ఒక 1 ఇయర్లో అన్న అందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి అన్నారు. వేరే ఇతరత్ర అసోసియేషన్లు పెట్టుకున్నా కూడా వచ్చి మనల్ని కలిసిండ్రు, నువ్వే మాకు ప్రెసిడెంట్గా ఉండాలి అని అన్నారు. ఇమ్మీడియట్లీ అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్ రియాక్ట్ కావడం అనేది నా నైజం.
ఎస్.
సో అట్లా ప్రాబ్లంకి అటెండ్ అయినాం కాబట్టి ఇలా కార్మికులు అందరూ ఆదరిస్తున్నారు.